ఈనాటి మన చర్చకు స్వాగతం. పురాతన ఐగుప్తు చరిత్రలో ఒక ఊహించని మలుపు తిప్పిన సంఘటన గురించి ఈరోజు మనం లోతుగా పరిశీలిద్దాం.
అవును, ఒక చక్రవర్తి కలలు, ఒక ఖైదీ జ్ఞానం, ఇంకా ఒక దేశ భవిష్యత్తు, ఇవన్నీ ఎలా ముడిపడ్డాయో చూడబోతున్నాం.
మన ఆధారం ఆదికాండము, అంటే 41వ అధ్యాయం. ఫరో కలలు, యోసేపు వాటిని వివరించటం, ఆ తర్వాత ఐగుప్తు కరువు నుండి ఎలా బయటపడింది, వీటిపై దృష్టి పెడదాం.
ఖచ్చితంగా. ఇక్కడ కేవలం కథ చెప్పడమే కాడు మన ఉద్దేశ్యం.
అవును, ఆ దైవిక ప్రేరణకు, మానవ మేధస్సుకు, ఇంకా ఆచరణాత్మక నాయకత్వానికి మధ్య ఉన్న సంబంధాన్ని అర్థం చేసుకోవాలి.
సరే, అయితే ప్రారంభిద్దామా?
మొదలుపెడదాం. అంత ఫరోకి వచ్చిన ఆ విచిత్రమైన కలలతో మొదలైంది కదా?
అవునండి. సరిగ్గా 2 ఏళ్ల తర్వాత ఫరోకి రెండు కలలొచ్చాయి. మొదటి కలలో నైలు నది నుండి 7 అందమైన బలిసిన ఆవులు వచ్చి గడ్డి మేస్తున్నాయి. అంతా బానే ఉంది కదూ?
అక్కడికే ఆగితే బాగుండేది. కాని వెంటనే వాటి వెనుక 7 వికారమైన, బాగా చిక్కిపోయిన ఆవులు వచ్చాయి. ఇక్కడే కొంచెం భయంగా అనిపిస్తుంది.
అవును.
ఆ చిక్కిపోయిన ఆవులు అంతకు ముందున్న బలిసిన ఆవులను తినేశాయట.
అయ్యో!
ఇంకా విచిత్రమేంటంటే తిన్నాక కూడా అవి అలాగే సన్నగానే ఉన్నాయి.
ఓహ్, ఎంత భయంకరమైన ఊహ అది.
ఫరో ఉలుక్కిపడి లేచాట. ఈ కల ఏదో మంచిది కాదనిపించింది అతనికి.
సహజంగానే, ఇది మామూలు విషయం కాదు కదా. మరి రెండో కల కూడా ఇలాగే ఉందా?
అచ్చమిలాగే. రెండో కలలో ఒకే దంటున 7 మంచి పుష్టిగల ధాన్యపు వెన్నులు పెరిగాయి, మళ్లీ సమృద్ధికి సంకేతంలాగా.
సరే.
కాని వాటి తరువాత గాలికి దెబ్బతిన్నట్టు పీలగా ఉన్న 7 వెన్నులు మొలిచి ఆ మంచి వెన్నులను మింగేశాయి. మళ్లీ ఫరోకు మెలకువ వచ్చేసింది.
అంటే రెండు కలల్లోనూ ఒకటే తీరు కనిపిస్తోంది. సమృద్ధి వస్తోంది, కాని దాన్ని నాశనం చేసే భయంకరమైన కొరత కూడా వెనుకే వస్తోంది అన్నట్టు.
అవును, ఇది ఫరోను ఎంతగా కలవరపరిచి ఉంటుందో మనం ఊహించవచ్చు.
తీవ్రంగా కలవరపడ్డాడు. తెల్లవారగానే ఐగుప్తులోని మేధావులు, శకునగాండ్రు అందర్నీ పిలిపించాడు.
మరి ఏం లాభం?
ఎవరూ ఆ కలల భావాన్ని చెప్పలేకపోయారు. అంటే దేశంలోకెల్లా గొప్ప జ్ఞానులమని చెప్పుకునేవాళ్లు కూడా విఫలమయ్యారన్మాట.
ఆహా, ఇక్కడే కథలో అసలు మలుపొస్తుంది. సరిగ్గా ఈ సమయంలో ఫరో పానదాయకుల అధిపతున్నాడు కదా?
ఆ, అవును.
అతనికి 2 ఏళ్ల క్రితం చెరసాలలో జరిగిన సంఘటన గుర్తొచ్చింది.
అవును కదా, అప్పుడు తన కలభావాన్ని కరెక్ట్గా చెప్పిన ఆ హెబ్రీయుడు యోసేప్.
యోసేపు గుర్తొచ్చాడు. వెంటనే ఫరోకి విషయం చెప్పాడు. చెరసాలలో తమ కలల్ని యోసేపు ఎలా వివరించాడో, చెప్పినట్లే ఎలా జరిగిందో అదంతా చెప్పాడు.
అంటే ఒకరికి ఉద్యోగం రావడం, మరొకరికి మరణశిక్ష పడటం.
అవును, సరిగ్గా అలే. అంటే యోసేపు సామర్థ్యం అప్పటికే రుజువైంది, కాని అది ఫరోదాకా రాలేదు.
ఫరో వెంటనే స్పందించాడా మరి?
తక్షణమే వెంటనే యోసేపును చెరసాల నుండి రప్పించారు. క్షవరం చేయించి, కొత్త బట్టలు వేసి అలా ఫరో ముందు నిలబెట్టారు.
ఊహించండి, ఓ ఖైదీ కాస్త దేశంలోనే అత్యంత శక్తివంతమైన వ్యక్తి ముందు నిలబడ్డాడు. ఆ క్షణం యోసేపెల్లా ఫీలయ్యుంటాడో.
ఫరో అతన్ని నేరుగా అడిగాడా?
అవును, నీవు కలల భావం చెప్పగలవని విన్నాను అని ఫరో అన్నాడు. అయితే యోసేపు ఇచ్చిన సమాధానం చూడండి, ఎంత వినయం.
ఏం చెప్పాడు?
నా వలన కాదు, దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరమిచ్చును అన్నాడు. అంటే తన జ్ఞానానికి కారణం తను కాదు, దేవుడే అని స్పష్టం చేశాడు.
ఆ పరిస్థితిలో కూడా ఆ స్థిరత్వం, ఆ వినయం గొప్ప విషయం.
నిజంగా ఈ వినయం, దేవుడి మీద నమ్మకం చాలా ముఖ్యం. ఇక ఫరో తన కలలను యోసేపుకు వివరంగా చెప్పాడు. మరి యోసేపు వివరణ ఎలా ఉంది?
చాలా సూటిగా, స్పష్టంగా, అధికారపూర్వకంగా ఉంది. ఫరో కనిన కల ఒక్కటే, దేవుడు తాను చెయ్యబోయేదాన్ని ఫరోకు తెలియజేశాడు అని చెప్పాడు యోసేపు.
ఓ, అంటే ఆ రెండు కలలు ఒకే సందేశాన్ని ఇస్తున్నాయన్నమాట.
అవునన్నమాట. మరి ఆ సందేశమేంటి? ఆ ఆవులు, వెన్నులు దేనికి ప్రతీకలు?
యోసేపు చెప్పిన దాని ప్రకారం 7 మంచి ఆవులు లేక వెన్నులు అంటే ఐగుప్తులో 7 సంవత్సరాల పాటు అపారమైన సమృద్ధి, పంటలు బాగా పండుతాయి.
సరే, బావుంది.
కాని ఆ తర్వాత వచ్చే 7 వికారమైన ఆవులు, పీల వెన్నులు, అవి 7 సంవత్సరాల భయంకరమైన కరువుకు సూచనట.
ఎంత భయంకరమైన కరువు!
ఎంత తీవ్రంగా ఉంటుందంటే అంతకు ముందు వచ్చిన సమృద్ధిని ప్రజలు పూర్తిగా మర్చిపోతారట.
అయ్యో!
కరువు దేశాన్ని నాశనం చేసే అంత తీవ్రంగా ఉంటుందని యోసేపు హెచ్చరించాడు. కల రెండుసార్లు రావడం కూడా యాదృచ్ఛికం కాదన్నాడు.
దానర్థమేంటి? కల రెండుసార్లు ఎందుకొచ్చింది?
ఈ విషయం దేవునిచేత ఖచ్చితంగా నిర్ణయించబడింది, త్వరలోనే జరగబోతోంది అని అర్థం. అంటే ఇది జరిగి తీరుతుంది అని దేవుడు నొక్కి చెప్పడానికి రెండుసార్లు చూపించాడు.
ఇది కేవలం ఊహ కాదు, జరగబోయే వాస్తవం అని యోసేపు స్పష్టం చేశాడన్నమాట.
ఇక్కడే యోసేపు ప్రత్యేకత కనిపిస్తోంది. అతను కేవలం కలల భావం చెప్పి ఊరుకోలేదు.
అవును, అక్కడితో ఆగలేదు. వెంటనే ఒక ఆచరణాత్మకమైన పెద్ద ప్రణాళికను కూడా సూచించాడు. ఇక్కడే అతని నాయకత్వ లక్షణాలు, ముందుచూపు బయటపడతాయి.
మొదటి సూచనేంటి?
వివేకం, జ్ఞానమున్న ఒక వ్యక్తిని దేశం మీద అధికారిగా నియమించాలి అని చెప్పాడు. ఇది చాలా ముఖ్యం గదా.
అవును, సంక్షోభ సమయంలో సరైన నాయకుడు లేకపోతే ఏ ప్రణాళికైనా సరే అది సరిగా అమలు కాదు.
రెండవది, ఆ రాబోయే 7 సమృద్ధి సంవత్సరాలలో దేశవ్యాప్తంగా పండే పంటలో 5వ వంతు అంటే 20% దాన్ని ప్రభుత్వం తీసుకోవాలి అన్నాడు.
20%?
అది చాలా పెద్ద మొత్తం కదా?
అవును, దీనికోసం ప్రత్యేక అధికారులను నియమించాలని కూడా చెప్పాడు.
దీన్ని అమలు చెయ్యాలంటే ఎంత పెద్ద వ్యవస్థ, అధికారం, ఇంకా ప్రజల సహకారం అవసరమో. ఇది కేవలం దైవప్రేరణే అనే కాదు, యోసేప్కి ప్రాక్టికల్గా పరిపాలన గురించి కూడా మంచి అవగాహన ఉందనిపిస్తోంది.
నిజమే. మూడవది, అలా సేకరించిన ఆహారాన్ని పట్టణాలలో ఫరో అధికారంలో భద్రపరచాలి అన్నాడు. అంటే ఒక సెంట్రలైజ్డ్ స్టోరేజ్ సిస్టంలాగా.
మరి లక్ష్యం?
లక్ష్యం స్పష్టమే. రాబోయే 7 కరువు సంవత్సరాలకు ఈ ఆహారం నిల్వగా ఉంటుంది. దేశం నాశనం అవ్వకుండా కాపాడుతుంది.
అద్భుతం! కలల వివరణ దగ్గర నుండి ఇంత స్పష్టమైన, ఆచరణీయమైన ప్రణాళికకు రావడం నిజంగా అసాధారణం. ఫరో, అతని సలహాదారులు ఎలా స్పందించారు?
వాళ్ళు ఆశ్చర్యపోయారు, మెచ్చుకున్నారు కూడా. ఆ ప్లాన్ వాళ్ళకు చాలా బాగా నచ్చింది. కాని ఫరో స్పందన కేవలం మెచ్చుకోవడంతో ఆగలేదు. అది ఇంకా ఇంకా ఆశ్చర్యకరం.
అవునా? ఏం చేశాడు?
ఫరో వెంటనే తన సేవకుల వైపు తిరిగి, ఇతని వలె దేవుని ఆత్మగల మనుషుణ్ణి మనం కనుగొనగలమా అని అడిగాడు.
అంటే యోసేపులోని ఆ సాధారణ జ్ఞానానికి మూలం దేవుడే అని ఫరో గుర్తించాడనమాట. ఇది ఫరోలోని వివేకాన్ని కూడా చూపిస్తుంది.
నమ్మడానికి కొంచెం కష్టంగా ఉంది కదా. ఒక విదేశీయుడు, నిన్న మొన్నటిదాకా జైల్లో ఉన్నవాడు, ఇప్పుడు దేశ భవిష్యత్తును నిర్ణయించే స్థాయికి ఎలా వచ్చాడు?
ఫరో యోసేపుతో డైరెక్ట్గా చెప్పాడు, దేవుడు ఇదంతా నీకు తెలియచేశాడు కాబట్టి నీ అంత వివేకం, జ్ఞానం గలవారు ఎవ్వరూ లేరు అని.
ఓ!
అంతేకాదు, వెంటనే నీవు నా ఇంటికి అధికారిగా ఉండాలి, నా ప్రజలందరూ నీ మాటకు లోబడాలి, సింహాసనం విషయంలో మాత్రమే నేను నీకంటే గొప్పవాడిని అని ప్రకటించాడు.
అంటే దాదాపుగా ప్రధాని పదవి ఇచ్చినట్టే, చెరసాల నుండి నేరుగా దేశంలో రెండో అత్యంత శక్తివంతమైన స్థానానికి.
ఇది నిజంగా అద్భుతం. కేవలం మాటలే కాదు, ఆ అధికారాన్ని ధృవీకరించేలా ఫరో తన ముద్ర ఉంగరాన్ని తీసి యోసేపు చేతికి పెట్టాడు.
ఆ ఉంగరానికి అంత పవరుందా?
అవును, అది రాజ్య శాసనాలకు అధికారమిచ్చే గుర్తు. ఇంకా ఉన్నత స్థాయికి గుర్తుగా సన్నని నారబట్టలు, మెడలో బంగారు గొలుసు కూడా వేశాడు.
ప్రజల ముందు కూడా అతన్ని గౌరవించారు కదా?
ఖచ్చితంగా. ఫరో తన రెండవ రథం మీద యోసేపు నెక్కించి ఊరేగించాడు. అతని ముందు ప్రజలు వందనం చెయ్యండి అని కేకలు వేశారు.
ఐగుప్తు దేశమంతటి మీద అధికారిగా నియమించాడని అందరికీ తెలిసేలా చేశాడనమాట.
అవును. ఫరో ఇంకా స్పష్టంగా చెప్పాడు, నీ అనుమతి లేకుండా ఐగుప్తు దేశంలో ఎవ్వరూ చెయ్యిగాని కాలుగాని కదపకూడదు అని చెప్పి యోసేపు అధికారాన్ని సుస్థిరం చేశాడు.
అంతేనా? యోసేపుకు పూర్తిగా ఐగుప్తు గుర్తింపు కూడా ఇచ్చారా?
ఇచ్చారు.
ఫరో యోసేపుకు జప్నత్ పనేహు అని ఒక ఐగుప్తు పేరు పెట్టాడు.
జప్నత్పనేహు, దానికి అర్థమేంటి?
దానికి రకరకాల అర్థాలు చెబుతారు. దేవుడు మాట్లాడతాడు, అతను జీవిస్తాడు అని కొందరు, లోకరక్షకుడు అని మరికొందరు అంటారు. అంతేకాదు, ఓనుపట్టణ యాజకుడి కుమార్తె ఆసనతుని ఇచ్చి పెళ్లి కూడా చేశాడు.
ఇదంతా జరిగినప్పుడు యోసేపు వయసెంత?
కేవలం 30 సంవత్సరాలు.
30 ఏళ్లకే ఇంత పెద్ద బాధ్యత, అధికారం, నమ్మశక్యంగా లేదు. సరే, మరి ఆ ప్రణాళిక అమలు ఎలా జరిగింది? సమృద్ధి సంవత్సరాలు ఎలా గడిచాయి?
యోసేపు వెంటనే పని మొదలుపెట్టాడు. ఐగుప్తు దేశమంతా తిరిగాడు. అతను చెప్పినట్లే ఆ మొదటి 7 సంవత్సరాలు భూమి విపరీతంగా పండింది. అంతా సమృద్ధిగా ఉంది.
మరి ఆహార నిల్వ సంగతి? అది ఎంత సక్సెస్ అయింది?
అపారంగా. యోసేపు ఆ 7 సంవత్సరాల ఆహారాన్ని అంతా జాగ్రత్తగా సేకరించి ప్రతి పట్టణం చుట్టుపక్కల పండిన ధాన్యాన్ని ఆ పట్టణంలోనే నిల్వచేశాడు.
ఎంత ధాన్యం పోగుబడింది?
ఎంత అంటే అది సముద్రపు ఇసుకంత ఎక్కువైపోయిందట. చివరికి దాన్ని లెక్కపెట్టడం కూడా మానేశారంటే ఊహించుకోండి. ఇది మామూలు విషయం కాదు, ఒక పెద్ద లాజిస్టికల్ సక్సెస్.
ఊహకు కూడా అందట్లేదు అంత పెద్ద మొత్తంలో నిల్వలు. ఇదే సమయంలో యోసేపు వ్యక్తిగత జీవితంలో కూడా కొన్ని ముఖ్యమైన సంఘటనలు జరిగాయి కదా?
అవును, ఆ సమృద్ధి సంవత్సరాల్లోనే, అంటే కరువు రాకముందే, యోసేపుకు అతని భార్య ఆసెనతు ద్వారా ఇద్దరు కుమారులు పుట్టారు. పెద్దవాడికి మనష్షే అని పేరు పెట్టాడు.
మనష్షే, ఆ పేరుకు అర్థం తీసేశాడో గుర్తు చేసుకుంటున్నాడన్నమాట.
అవును. మరి రెండవ కుమారుడికి ఎఫ్రాయిము అని పేరు పెట్టాడు.
ఎఫ్రాయిము అంటే?
నాకు బాధ కలిగిన దేశంలోనే, అంటే ఐగుప్తులోనే దేవుడు నన్ను అభివృద్ధి పొందించాడు అని. ఒకప్పుడు బానిసగా, ఖైదీగా ఉన్న చోటే దేవుడు తననెంతగా ఆశీర్వదించాడో ఈ పేరు తెలియజేస్తోంది.
ఆ పేర్ల తన జీవిత ప్రయాణానికి, విశ్వాసానికి అద్దం పడుతున్నాయి.
నిజమే, చాలా అర్థవంతమైన పేర్లు. సరే, 7 సమృద్ధి సంవత్సరాలు ముగిశాయి. తర్వాతేమైంది? యోసేపు చెప్పినట్లే కరువు వచ్చిందా?
అక్షరాల అలాగే జరిగింది. సమృద్ధి సంవత్సరాలు ముగిసిన వెంటనే యోసేపు హెచ్చరించినట్లుగానే 7 కరువు సంవత్సరాలు మొదలయ్యాయి.
ఇది కేవలం ఐగుప్తులోనేనా లేక?
లేదు, అది కేవలము ఐగుప్తుకే పరిమితం కాలేదు. చుట్టుపక్కల ఉన్న అన్ని దేశాల్లోనూ కరువు విపరీతంగా ఉంది. కాని ఒక్క ఐగుప్తులో మాత్రం ఆహారముంది.
అదంతా యోసేపు ముందుచూపు వల్లే సాధ్యమైంది.
ఖచ్చితంగా ఇది యోసేపు జ్ఞానానికి, అతని ప్రణాళిక విజయానికి ఒక ప్రత్యక్ష నిదర్శనం.
మరి ఐగుప్తు ప్రజలు ఆహారం కోసం ఎవరి దగ్గరికి వెళ్లారు?
సహజంగానే కరువు మొదలవగానే ప్రజలు ఫరో దగ్గరకు వెళ్లి మొరపెట్టుకున్నారు. అప్పుడు ఫరో చాలా తెలివిగా, మీరు యోసేపు దగ్గరకు వెళ్ళండి, అతను మీతో ఎలా చెప్తే అలా చేయండి అని చెప్పాడు.
ఏం చెప్పాడు?
అంటే పూర్తి అధికారాన్ని, బాధ్యతను యోసేపుకే వదిలేశాడు.
ఫరోకి యోసేపు మీద ఎంత నమ్మకమేర్పడిందో చూడండి.
అవును, మరి యోసేపేం చేశాడు?
కరువు భూమి అంతటా వ్యాపించడంతో యోసేపు తాను అంతకుముందు నిల్వ చేయించిన కొట్లన్నిటినీ తెరిపించి ఐగుప్తీయులకు ధాన్యమమ్మడం మొదలుపెట్టాడు.
ఐగుప్తులో కూడా కరువు తీవ్రంగానే ఉందన్నమాట.
ఉంది, కాని ఆహారం అందుబాటులో ఉంది. అది ముఖ్యం. ఈ సహాయం కేవలం ఐగుప్తీయులకే పరిమితమైందా, లేక ఇతర దేశాల వాళ్లకు కూడా అందిందా?
ఇతర దేశాలకు కూడా. బైబిల్ ప్రకారం కరువు అప్పటి తెలిసిన ప్రపంచమంతటా తీవ్రంగా ఉండటం వల్ల అన్ని దేశాల ప్రజలు ధాన్యం కొనడానికి ఐగుప్తుకు, యోసేపు దగ్గరకు వచ్చారు.
అంటే యోసేపు ప్రణాళిక కేవలం ఐగుప్తును మాత్రమే కాదు.
అవును, ఆ ప్రాంతంలోని అనేక ఇతర జాతులను కూడా ఆ సమయంలో ఆకలి చావల నుండి రక్షించింది. అతని జ్ఞానం, దైవిక ప్రేరణ, పరిపాలనా సామర్థ్యం అన్నీ కలిసి లక్షలాది ప్రాణాలను కాపాడాయి.
నిజంగా అద్భుతం. ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే ఫరో కలవరపెట్టే కలలు, జ్ఞానుల వైఫల్యం,
తరువాత చెరసాల నుండి వచ్చిన యోసేపు అద్భుతమైన వివరణ, ఆచరణాత్మక ప్రణాళిక,
అతని ఊహించని ఉన్నతి, సమృద్ధిని సరిగ్గా వాడుకోవడం, కరువును విజయవంతంగా ఎదుర్కోవడం,
ఇదంతా కలిసి ఒక అసాధారణమైన గాథ. ఇది కేవలం ఒక వ్యక్తి కథ కాదు, ఒక దేశాన్ని, ఒక ప్రాంతాన్ని రక్షించిన కథ.
సరిగ్గా చెప్పారు. ఇందులో మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే దైవిక మార్గదర్శకత్వం, అంటే ఆ కలలు, వాటి వివరణ, ఇంకా మానవ ప్రయత్నం, అంటే యోసేపు ప్రణాళిక, దాని అమలు, ఫరో చూపిన నమ్మకం. ఇవి రెండూ కలవడం.
అవును, రెండూ ముఖ్యమే.
భవిష్యత్తును తెలుసుకోవడం ఒక ఎత్తైతే, ఆ జ్ఞానాన్ని ఉపయోగించి వివేకంతో ధైర్యంగా చర్యలు తీసుకోవటం మరో ఎత్తు. సంక్షోభాన్ని ఎదుర్కోవటంలో ముందుచూపు, సన్నద్ధత, సమర్థవంతమైన నాయకత్వం ఎంత కీలకమో ఈ కథ మనకు స్పష్టం చేస్తోంది.
నిజమే. ఆ హెచ్చరిక వచ్చినప్పుడు దాన్ని సీరియస్గా తీసుకోవడం, ఆపై వెంటనే పని మొదలుపెట్టడం ఎంత ముఖ్యమో తెలుస్తోంది.
ఈ కథనం మనల్ని ఓ ముఖ్యమైన ప్రశ్నవైపు నడిపిస్తోందనిపిస్తోంది.
ఏమిటది?
ఈ గాథ ముందుచూపుతో ప్లాన్ చేసుకోవడాన్ని, సమృద్ధిగా ఉన్నప్పుడే భవిష్యత్ అవసరాల కోసం సిద్ధపడడాన్ని నొక్కి చెబుతోంది కదా?
అవును, ఖచ్చితంగా.
దీన్ని నేటి ప్రపంచానికి అన్వయించుకుంటే మనం వ్యక్తులుగా లేదా సమాజాలుగా మన సమృద్ధి కాలాల్లో, అది ఆర్థికంగా కావచ్చు, వనరుల పరంగా కావచ్చు, లేదా ఆరోగ్యంగా ఉన్నప్పుడు కావచ్చు, భవిష్యత్తులో ఎదురయ్యే కరువుల కోసం ఎలా సిద్ధపడగలం?
ఆ కరువులు అంటే అక్షరాలా ఆహార కొరతే కానవసరం లేదు గదా?
లేదు, అస్సలు లేదు. అవి ఆర్థిక మాంద్యాలు కావచ్చు, పర్యావరణ సమస్యలు కావచ్చు, లేదా మన వ్యక్తిగత జీవితాల్లో వచ్చే సవాళ్లు కూడా కావచ్చు. మన ప్రస్తుత పరిస్థితి బాగానే ఉందనిపిస్తున్నప్పటికీ భవిష్యత్ ప్రమాదాల గురించిన సూచనలను, హెచ్చరికలను మనం ఎంతవరకు పట్టించుకుంటున్నాం?
మంచి ప్రశ్న.
ఆ హెచ్చరికల ఆధారంగా దూరదృష్టితో నిర్ణయాత్మకంగా పనిచేయడానికి మనకు ఏది స్ఫూర్తినివ్వాలి? ఇది మనందరం ఆలోచించాల్సిన విషయమని నాకనిపిస్తోంది.